ఏమే, చికెన్ తెమ్మంటివి, అప్పుడే మసాలా నూరుతున్నావు?
మరి అన్నీ రెడీ చేసి పెడితే తొందర అవుతుంది చేసేకి.
మసాలా ఉండలేదే.
ఆ మసాలా తర్వాత మిక్సీకి వేస్తాను.
తర్వాత మిక్సీకి వేసుకుంటావా?
ఇప్పుడు అల్లం వేసినా ఇంకా తడైంది కదా.
ఇది టేస్ట్ బాగుంటుంది. మనం అప్పుడు మన ఊర్లో ఉన్నప్పుడు చేసుకుంటుంటే మీ సంతలో తెచ్చుకొని.
మరి.
ఇది ఈరోజు ఇది వేసి చెయ్యి, సంతలో తెచ్చాను చూడు.
అదే మరి, ఏపి అవి ఏపి వేయాల మిక్సీకి.
సర్లే.
ఆడబెట్టు.
ఇది పెడుతున్నా.
పెట్టే.
మనం అప్పుడు తెచ్చుకుంటుంటే మీ సంతకు వచ్చినప్పుడల్లా మసాలా.
బాగుంటుంది.
బాగా టేస్ట్ వచ్చుడు. ఈరోజు ఆ మసాలా వేసి చెయ్యి.
చేద్దాం మరి, దానికోసమే తెమ్మనింది దాన్ని.
సరేలే, నూరు, తొందర నూరుకో. ఏం మసాలా నూరేది అయిపోయినా?
అయిపోయింది, రెడీ అయింది.
1:30 అయ్యాకొచ్చా.
కానీ మరి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన చాలా రోజుల తర్వాత చికెన్ తెచ్చినాడు ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ చేస్తున్నా నేను. ఎప్పుడన్నా నేను చికెన్ అడిగితే పిల్లలు వచ్చినాక తెస్తానంటాడు, అందుకనే అడగలేదు ఇంకా. ఈరోజు అయితే నెల రోజుల తర్వాత తెచ్చినాడు ఫ్రెండ్స్.
ఈరోజు కూడా వీడియో కోసం తెచ్చినాను.
వీడియో కోసమైనా మనమే తినేది.
సండే వీడియో బాగుంటుంది చికెన్ తెస్తే అని చేసేకి.
అదే కాకుండా ఈ మసాలా అయితే తెచ్చినాడు ఫ్రెండ్స్. ఇది మసాలా సంతలో దొరుకుతుంది. ఇది మసాలా వేసి చేస్తే చికెన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అప్పుడు మన ఊర్లో ఉన్నప్పుడు సంతకు వచ్చిన రోజు తీసుకుపోతుంటే మా మసాలా.
ఇది వేసి చేస్తే చికెన్ బాగుంటుంది.
ఒక 10 రూపాయలు తీసుకుపోతే నెల 2 నెలలు కానీ వస్తుండేది.
ఎప్పుడో సరే చికెన్ చేసుకునేది.
మరి తక్కువ కదా మనం చికెన్ తినేది అప్పుడు.
ఇదైతే వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నా నేను.
వేయించుకున్నావు కదా పొడి. మసాలా మన నేను సంతలో తెచ్చింది.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అయితే తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్, మేము చదువుకుంటాము. తెలుగులో అయితే వస్తుంది మాకు. ఇంగ్లీష్లో అయితే రాదు.
ఇంగ్లీష్ అయితే మరి మన వాళ్ళకి పిల్లలకి పంపించి మరి కనుక్కోవాలా.
అందుకని చెప్పేసి అయితే తెలుగులో పెట్టండి. మేమైతే తెలుగులో అయితే చూసుకుంటాం కదా, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంక చికెన్ స్టార్ట్ చేస్తున్నా. మసాలాలు అయితే అన్నీ రెడీ పెట్టేసుకున్నా కదా.
తొందరగా అవుతుంది కదా. అన్నీ రెడీ ఉంటాయి.
మసాలాలు చెప్తారా?
చెప్పు.
ఇది చెక్క, లవంగ, జీలకర్ర పొడి. ఇది నువ్వు తెచ్చిన మసాలాలన్నీ వేయించుకొని పొడి చేసుకున్నా.
అవునులే.
కొబ్బరి పొడి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చెక్క, ఒకటి యాలక్క.
అవి ఐటెంలు మసాలాలు.
ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసుకున్న, 2 పచ్చిమిరపకాయలు.
ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరప.
ఇవన్నీ అయితే ఇంకా రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు చికెన్ పెడతా. ఇంకా దీంట్లో కొంచెం ధనియాల పొడి ఉంది వేసేది.
ధనియాల పొడి కూడా.
ఒక స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర వేస్తా. చిన్నది.
మసాలాలు దండిగా.
సరిపోతుంది. ఎంత? ముక్కాలు కేజీకి కదా.
ఎప్పుడు ముక్కాలే మనము.
ఇంకా తెస్తే అట్లా అట్లా తెస్తాడు ఫ్రెండ్స్, లేకుంటే అస్సలు లేదు. ఇంకా తెస్తే ముక్కాలు కేజీ, కేజీ.
కేజీన్నర. 2 రోజులుగా తినేటట్లా.
4 రోజులు తిను.
ఏమంటే ఈరోజు ఆదివారం కాబట్టి సోమవారం తినం మనము, రేపు. దానికి ముక్కాలు కేజీ.
గిన్నె అయితే వేడైందని ఇప్పుడు నూనె వేసుకుంటున్నా, 3 స్పూన్లు.
2 స్పూన్స్ నూనె.
3.
మూడా? 3 స్పూన్స్.
ఈరోజు చికెన్ కూర జొన్న రొట్టె ఫ్రెండ్స్ మాది.
చికెన్ కూర జొన్న రొట్టె. నూనె వేడి కావాలా?
నూనె వేడిగానే. నూనె అయితే వేడైందండి. ఇప్పుడు కొంచెం 2 లవంగాలు, చెక్క, ఎలక వేస్తున్నా.
2 లవంగాలు, చెక్క,
ఎలక గుడ్డది. ఒక బిర్యానీ ఆకు చించేస్తున్నా.
బిర్యానీ ఆకు ఒకటి.
దూరం ఉన్నావు.
ఏమే ఇది?
చిట్లుతాయి.
అవునే.
కొంచెం జీలకర్ర ఆవాలు.
కొద్దిగా జీలకర్ర ఆవాలు.
కరివేపాకు.
కొద్దిగా కరివేపాకు.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు 3 వేసేస్తున్నా.
బాగా ఫ్రై కావాలి కదా?
బాగా మగ్గల్లా ఎర్రగా. బాగా ఎర్రగా మగ్గేంత వరకు అయితే ఇంకా పొయ్యి మీద చిన్న మంట మీద పెట్టేస్తా.
అవును. మగ్గే వరకు నువ్వు చికెన్ కడుక్కో మరి. ప్రాసెస్ తొందర తొందర చేయి.
ఇంకా అన్నీ అయిపోయినాయి, అన్నీ రెడీగా ఉన్నాయి ఇంకా.
లేట్ అవుతుంది, తొందర తొందరగా.
ఈరోజు ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది.
అన్ని మసాలా అన్నీ నూరుకున్నావు కాబట్టి తొందరగా అవుతుంది కదా.
తొందరగా అవుతుంది. ఇంతకుముందు పెద్దోళ్ళు అయితే చికెన్ కడిగేవాళ్ళు కాదు, అట్లా వేసేవాళ్ళు, టేస్ట్ పోతుందని.
కడిగితే టేస్ట్ పోతుంది అంటుండ్రి.
మరి ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే కడుక్కోవాల్సిందే.
ఇప్పుడు 2 సార్లు కడుగుతాము. అప్పుడు మన పల్లెటూరులో జవారి కోళ్ళు ఉంటుండే.
ఇంకా కడిగితే సప్పగా అవుతుంది,
ఈ ఫారం కోడి ఎప్పుడు తింటుంటే మనం
కడిగితే సప్పగా అవుతుంది వద్దంటారు.
అంటుండ్రి. కడిగి ప్లేట్లోకి వేసుకుంటావా?
కడిగి ప్లేట్లోకి వేసుకున్నాం. చికెన్ అయితే కడిగేసిన ప్లేట్లో.
ఎర్రగా కావాలంగా
ఎర్రగాల. ఇంకా ఉల్లిగడ్డ అయితే ఈ మాత్రం మగ్గిపోయింది చూడండి. ఇప్పుడైతే ఇంకా చికెన్ వేసుకుందాం.
వేసుకోవచ్చా చికెన్?
ఉల్లిగడ్డ బాగా మగ్గితేనే చికెన్కి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఇంకా చికెన్ వేస్తున్నా, కడిగి పెట్టుకున్నాం కదా, చికెన్ వేసేస్తున్నా.
ఉప్పు పసుపు వేసేస్తాను.
ఉప్పు పసుపు.
తగినంత ఉప్పు, పసుపు కొంచెం.
కలుపుకోవాలి ఇప్పుడు కదా?
ఇదంతా కలిపేసుకొని ఇంకా బాగా మగ్గనివ్వాలి దీన్ని. ఇది బాగా మగ్గినాక కొంచెం వాటర్ పైకి వచ్చినాక కారం వేసుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది. వెంటనే కారం వేసుకోకూడదు.
అవునులే.
చికెన్ బాగా మగ్గాలి కొంచెం. ఉప్పు పసుపు వేసినాం కదా, ఇంత బాగా కలిపేసుకున్నాక ఇంకా మూత పెట్టేసుకుందామండి.
మగ్గాలి కదా? ఎంతసేపే?
బాగా 5 నిమిషాల పైన పడుతుంది. కొంచెం వాటర్ అంతా పైకి వచ్చినాక కారం వేసుకుందాం అప్పుడైతే.
అవునులే. ఇంకేం వేరే పని లేదు కదా నీకు చేసేది ఏమన్నా?
వేరే లేదు, ఏమన్నా అన్నీ రెడీ పెట్టేసిన.
సర్లే, మగ్గని మరి కొద్దిసేపు. ఏమి చికెన్ మగ్గిందే?
ఇంకా చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇంకా 5 నిమిషాల పైన అయిపోయింది కదా, 7 నిమిషాలు అట్లా అయిపోయింది.
నీళ్ళు ఊరే బాగా.
బాగా బాగా మగ్గింది చికెన్ అయితే. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం మనం.
నీళ్ళు అలాంటివి కదా నువ్వు.
దాంట్లో చికెన్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేసాయి అన్నమాట.
అవులే అవులే.
అప్పుడు కారం వేసుకోవాలి మనం. అట్లయితే బాగుంటుంది. ముందే వేసుకుంటే అది ఏమంటారు, నీసు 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 వాసన వస్తుంది అనమాట.
నీ అవును, నీసు వాసన.
నీసు వాసన, నీసు వాసన.
అన్నీ ఒకటే, నీసు వాసన అంటాము మనం మోటాగా. ఇప్పుడు నీచు వాసన అంటారు.
2 స్పూన్లు కారం వేస్తున్నా. 2 స్పూన్లుగా కొంచెం వేస్తున్నా ఇంకా.
కొసరి నీకు కొసరేసేది నూనె కానీ కారం కానీ అలవాటు. ఎవరితోనైనా కొనుక్కునేప్పుడు కొసరిపించుకుంటావా?
లేదు అప్పుడు
అప్పుడు లేదు, అప్పుడు అయ్యలేదు.
కొంచెంగా అల్లం పేస్ట్ వేస్తున్నా. బాగా చికెన్ ముక్కలు పడుతుంది ఇప్పుడు వేస్తే. ఇప్పుడు కలిపేసుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకుందాము.
బాగా కలుపుకోవాలను అంత కలిసేటట్లా.
బాగా కలిపేసి.
కాదు, ఇప్పుడేం కొసరేస్తావు దాంట్లోకి, నువ్వేం సరుకులు అయిపోగొడతావు. ఆడ కూడా కాయగూరలు ఏమన్నా కొనుక్కునేవాడు బయట కొసరు అడగల.
వాళ్ళే వ్యాపారం చేసుకుంటుంటారు, మనం అడిగితే ఎట్లా అట్లా బయట ఎట్లా అడుగుతాం మనం షాపులో.
ఇంట్లోనైతే బాగా కొసరేసి ఇస్తావు కదా.
కానీ షాప్లో పోయినప్పుడు అడుగుం కదా, అట్లా ఇంటికాడికి వచ్చిన వాళ్ళు అయితే అడిగాక ఎట్లా బాగుంటుంది.
అడుగుతారు కొంతమంది, ఓ వంకాయ ఓ ఉల్లిగడ్డ అని.
మళ్ళీ అదే చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు ఇంటికాడ అడగను అస్సలకి నేను.
కొంతమంది అడుగుతారు, వాళ్ళకి కొసరే తీసుకుంటేనే వాటికి తృప్తి అయ్యేది కొంతమందికి.
వాళ్ళే వేస్తే తీసుకుంటారు, లేదంటే
మనం అడగలేంలే.
ఇంకా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇంకా మూత పెట్టేస్తా ఒక 4-5 నిమిషాలు.
పెట్టే మరి.
చిన్న మంట పెట్టేస్తా, లేదంటే అడుగంటుతుంది.
మరి 4-5 నిమిషాలు చిన్న మంట మీద ఉడకల్లా.
బాగా చికెన్ అయితే బాగా మగ్గితేనే బాగుంటుంది.
అవులే.
మరి నీళ్ళు వెంటనే పోసేస్తే బాగుండదు.
మగ్గన మరి కొద్దిసేపు.
మనం కారం అల్లం పేస్ట్ వేసినాం కదా, ఇది ఒకసారి ఇంకా కలిపేసుకుందామండి. కలిపేసి నీళ్ళు వేద్దాం. మధ్యలో ఒకసారి కలిపిన, ఎందుకంటే అల్లం వేసినాం కదా, అల్లం పేస్ట్ అడుగు పడుతుంది.
అవునులే.
చికెన్ వచ్చి బాగా మగ్గితేనే బాగుంటుంది చూడండి. ఎవరికన్నా తెలియకపోతే.
కలిపి వాటర్ పోసుకోవాలి కదా ఇప్పుడు.
ఇప్పుడైతే ఇంక నీళ్ళు వేసేస్తాను.
వాటర్ can బాగుందిరా నీకు దగ్గట్లో.
ఈడే కదా, వంట రూమ్లోనే మరి అన్నీ.
ఏడా కుళాయికి పోయి మోసుకొస్తావా క్యాను?
ఇంకా లేదు.
మరి ఎవరు తెచ్చిరి?
ఎవరు తెస్తారు? నువ్వే తెస్తావు. ఇప్పుడైతే ఇంక మనం తగినన్ని నీళ్ళు వేసుకున్నామండి చికెన్ ఉడికేకి.
ఎక్కువ వేద్దులే, మనం ఇద్దరే కదా.
సరిపోతుంది.
ఎక్కువ ఎద్దులే అంటే మరి రసం లేకుండా చేసావు.
రొట్టె చేస్తాను కదా, కొంచెం రసం ఉంటే బాగా.
ఉండాలి, కొద్దిగా రసం ఉండాలి. నేను రొట్టె మర్చిపోయినాను. రొట్టె చేద్దామనుకున్నాను.
ఒక అర్ధ లీటర్ వరకు అయితే వేసిన. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేస్తా.
కొబ్బరి పొడి ఫస్ట్.
కొబ్బరి పొడి వేసి ఇంక మూత పెట్టేయడమే.
మూత పెట్టేయి.
మరి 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 బాగా సగం సగం వరకు ఉడికినాక ఇవన్నీ మసాలాలు వేసేసి.
వేరే మసాలాలు, అల్లం అవన్నీ.
ఇప్పుడైతే మూత పెట్టేసినానండి. ఇంకొక 5-10 నిమిషాల తర్వాత అయితే ఈ మసాలాలన్నీ వేసేస్తాను.
ఓకే.
ఇవి ఇంగ్లీషు ఇంకా కొన్ని కాదు, కొన్ని పదాలన్నీ నేర్పించుకొని బిడ్డ వచ్చినాక.
రాని సంక్రాంతి పండుగకి వస్తుంది కదా, నేర్పించుకుంటాను కొన్ని పదాలు.
కాదు, హాస్టల్ నుంచి వచ్చినాక వాళ్ళకి పనుకునే జరుగుతుంది. నిద్ర నిద్ర తక్కువ వచ్చింటుంది.
కదా.
ఇంక అప్పుడు నిద్రపోవడమే. సరే, ఉడికినది.
ఉడికింది.
బాగా కొంచెం ఉడకబట్టినాక మనం అన్ని మసాలాలు వేసుకుందాం.
ఏ మసాలా వేస్తావా ఉడికిందే?
మసాలా వేస్తాను. ఉడకబట్టింది, ఒక 5 నిమిషాలు అట్లా అయింది. ఇప్పుడు మసాలాలు వేస్తాను ఇంకా అన్నీ.
మసాలాలు వేసి మరి కొద్దిసేపు ఉడికినేయాలి కదా.
మరి ఉడకాల, చికెన్ ముక్క ఉడకాలి కదా.
అవునులే. ఇవి మసాలా అన్నీ వేస్తేనే కదా గట్టిగా ఇది బాగా.
బాగా వస్తుంది.
చిక్కగా.
చిక్కగా టేస్ట్.
అవునులే.
ఉందా? అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్.
ఇది ధనియాల పొడి.
ధనియాల పొడి.
ఇది నువ్వు మసాలా తెచ్చినావు కదా, ఈ మసాలా పొడి కానీ వేసేస్తున్నా. ఇంకా
అప్పుడు తెస్తుంటే మనం సంతకొస్తే కట్టించుకొని పోతుంటిమి ఒకసారి.
కొత్తిమీర దంచుకున్న కొత్తిమీర.
కొత్తిమీర.
ఈరోజు అయితే అన్ని రోట్లో నూరినాను ఫ్రెండ్స్ మసాలాలు అయితే, టేస్ట్ బాగుంటుందని. లాస్ట్లో అయితే చెక్క లవంగా ఇదైతే లాస్ట్లో వేసేస్తాను.
లాస్ట్కి అంతా ఉడికినాక
దించే ముందు వేస్తాను.
కలుపుకోవాలి కదా ఒకసారి.
మర్చిపోయినాం సంగనల్లా చేయి, చికెన్ మరసంగా చేయి.
నేను నెలకు మర్చిపోతానా?
ఏమో చెప్పలేం మరి.
అట్లెట్లయితుంది? చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడు మసాలా వేసేసి దించుదాం. ఇది చెక్క లవంగా.
చెక్క లవంగా.
పొడి. కొంచెం జీలకర్ర కానీ వేసిన. ఒక్క నిమిషం పెట్టేసి.
రెండు మిక్స్ చేసినావా జీలకర్ర పొడి అది?
అదే రెండు. ఒక్క నిమిషం ఇది వేసినాం కదా, ఒక్క నిమిషం పెట్టేసి దించేసి ఇంకా రొట్టె చేస్తా.
రొట్టె చేస్తావా? బాగుందా చికెన్ ఈరోజు?
బాగుంది అంతే. ఏ?
అది బాగుంది అంటే.
ఈరోజు ఎక్కువ ఎముకలు లేవు, కండే ఉంది.
కండ ఉంది కదా. మూత పెడతావా? కొద్దిసేపు ఉండాలను.
ఒక్క నిమిషం అట్లా.
సరేలే, రొట్టె రెడీ చేసుకో మరి.
బండ కడిగేస్తా. ఇంకా చికెన్ అయితే ఉడికింది, ఇంకా దించేస్తున్నా.
ఇస్తావా?
దించేసి ఇంకా రొట్టె చేస్తా.
దించు మరి, ఇంకా లేట్ అవుతుందిలే, రొట్టె చేయి తొందరగా.
ఇలా.
చికెన్ ముక్కలు బాగా ఉడికింది కదా?
ఉడికింది. ఉడికింది, ఇంక దించేసి. వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి నీకు ఆకలి అవుతుంది కదా, రోజు లేట్ అయ్యి కొద్దల్లా.
లేట్ అవుతుంది మరి, టైంకి తింటే అంత.
ఎందుకో వీడియో అంటే లేట్ అవుతుంది నువ్వు చేసేది.
నెల నుంచి ఇప్పుడు తింటున్నాం చికెన్ అంటే టైం తింటే మేలు, లేకపోతే గ్యాస్ పట్టేదో.
ఇప్పుడు నెలకోసారి తినేది మనం.
మరి తక్కువలో మనం చికెన్.
ఈ మధ్య కొంచెం ఛానల్ పెట్టినాక.
ఛానల్ పెట్టినాక తింటున్నాం అట్లే, లేకపోతే ఇంకా నెలకు ఒకసారి, తక్కువ.
కడిగిన బండ. అన్నం చేసినా కదా, సర్లే నాలుగు రొట్టెలు చేస్తా.
రాత్రికి ఉంటాయిలే, మిగిలితే ఏమవుతుంది? నాలుగు రొట్టెలా? సరేలే, చూడు ఎంత అందాజ అప్పుడే నీకు.
రాత్రి కంటే మరి కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది. అన్నం మిగిలిన రాత్రి అదే సరిపోతుంది ఒక్కోసారి. నీళ్ళు వేడిగానే.
కానిలే మరి. ఏ అప్పుడే వేడి నీళ్ళు పోసి కలుపుతున్నావా?
మరి.
చాలా ఫాస్ట్ బాబు ఈరోజు.
మరి నువ్వు ఆకలి ఆకలి అంటే మరి.
చేయి చేయి, తొందర చేయి మరి, ఇంకా ఆకలి అవుతుంది మరి నిజమంటే.
ఆ తొందర తొందర అనేది మాత్రం విడిచేయటం కదా.
మరి ఇంకా తొందర అనేది ఏదైనా పని చేయాలంటే తొందర చేయంటారు, నిదానంగా చేయంటారా?
కదా.
మరి. పిండి కలిపే దాంట్లో నీకు సాటి ఎవరు లేరులే.
అవునా?
మరి.
ఏమట్లా?
బాగా చపాతీ పిండి కలిపినట్లు కలుపుతావు బాగా, ఎంతసేపు దాన్ని.
పిండి ఎంత బాగా కలుపుకుంటే రొట్టె బాగా వస్తుంది.
మరి దాన్ని అట్టే సాది సాదిగా ఎగ్గుతున్నావు చూడు.
ఇట్లా వేసుకో.
మరి
కలుపుకుంటేనే మరి రొట్టె వచ్చేది.
బాగా కొడుతున్నాయని మరి చెడగొట్టావు ఎక్కువ నీళ్ళు వేసి.
ఎందుకు జరుగుతాయో నాకు తెలియదు అది.
అదే మరి.
ఏమేమి వస్తాయి నీకు?
ఏంటివి వంటలా?
టీ అని చేసుకునేకి వస్తుంది.
టీ చేసింది తాగేకైతే బాగా వస్తుంది రెండు మూడు సార్లు కానీ.
అయితే బాగా వస్తుంది. నన్ను అంటూనే ఉంటావు, నువ్వు తాగుతూనే ఉంటావు.
నీకు వచ్చింది నాకు రాదు, నాకు వచ్చింది నీకు రాదు.
అవునా?
చేస్తారు కొంతమంది వంటలు చేస్తారు మొగలు కూడా. కొట్టు రెండు చేతులతో రాదా? రెండు చేతులతో కొట్టే కదా, రొట్టె పెద్దగా అయినాక.
కొంచెం పెద్దగా కావాలి ఏమి ఈరోజు కింద కరుస్తున్నది.
కరుసుకునింది పిండి సరిగ్గా పడలేదేమో. పెన్న మెలపు చేస్తుండ్రు అప్పుడు రెట్లు.
పొయ్యి మీద కదా.
మరి కట్టెల పొయ్యి కదా, పెన్న మెడల్పు.
ఇది గ్యాస్ మీద ఇదే మందేం బాగా వస్తుందిలే, సింగిల్ది కాబట్టి మంట బాగా వస్తుంది.
మంట కదా, పొయ్యి మీద మంట ఎక్కువ వస్తుంది కదా, బాగా బాగా కాలుతుంది రొట్టి.
రొట్టె బాగా కాలుతుంది.
ఇది గ్యాస్ దాడే దగ్గర ఓ దగ్గర కాలుతుంటుంది.
సింగిల్ స్టవ్ కాబట్టి ఇది బాగా వస్తుంది.
చేసే రెట్లన్నీ
కరెక్ట్ చేసిన చూడు ఈరోజు నాలుగుగా.
నాలుగు రెట్లేమో, రెండు రెండాను అయిపోగొట్టు.
అయిపోయింది.
చెప్పనే చెప్పు, జొన్న రొట్టెలు ఎంతమందికి ఇష్టమని కామెంట్ పెట్టమనాలా?
జొన్న రొట్టె ఏమో మరి గుర్తు రావాలి కదా నాకు.
చెప్పాలా ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ అని.
తింటారా తినరా?
జొన్న రొట్టె ఎక్కడ దొరకాలి? జొన్న రొట్టె అందరు తింటారు.
మా ఆయన అయితే జొన్న రొట్టె అడుగుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టమో లేదని కామెంట్ అయితే చేయండి. జొన్న రొట్టె ఇష్టమా కాదా అనేది.
చేసేయన్నీ.
అయిపోయిందా అది?
ఉంది, ఇంకా కొంచెం కాలాల సైడ్కి. కొంచెం సైడ్లు కాలవు కదా.
అవునులే.
ఇట్లా కొంచెం ఒత్తుకుంటే.
అట్లా చేయి జారిపోయి పెంచు మీద పడి నేలో.
ఇంటి పడుతుంది, అలవాటే కదా మనకి.
కాలుతుంటుంది బాగా, హీట్ మీద ఉంటుంది పెంచు. సర్లే, కొంచెం టీవీ చూస్తాను నేను.
చూడు పోయి.
రొట్టెలు అయిపోయినాక పిలి.
ఆకలి అయ్యే వరకు చూడే.
తినేకి.
ఆకలి అయ్యే వరకు టీవీ చూడే.
అయిపోయిందే రొట్టెలు చేసేది?
అయిపోయింది, అన్నీ రెడీ పెట్టినా. రొట్టెలు అయిపోయింది, అన్నం అయిపోయింది.
అన్నీ అయిపోయినాయి కదా?
అన్నీ రెడీగా ఉన్నాయి. చికెన్ కూర రెడీ.
అన్నము.
అన్నము, జొన్న రొట్టె.
జొన్న రొట్టెలు. తీసుకురా మరి, తిందామే.
పద.
నీళ్ళు అన్నీ తీసుకురా. పెట్టు మరి.
ఉండు, సరే, ఎలా రొట్టె పెడతా.
ఈ రెండు ఉత్త రొట్టె తినబుద్ధి అయితే వచ్చాడు ఆకలి కొన్నప్పుడు.
తిను.
ఎంతగా మూడు అయ్యకొచ్చుడు.
చూడు, ఉడికేసరికి సరిపోయా, నీళ్ళు ఎక్కువ వేస్తున్నావు అంటే.
కదా? కొంచెం రసం ఉంటే మరి బాగుంటుంది.
ఒకసారి వేసినప్పుడేమో అట్లా అనిపిస్తుంది. నిమ్మకాయ వేసుకుంటావా?
నిమ్మకాయ కొంచెం పిండు.
బాగుందా?
సూపర్ ఉంది. బాగా ఉడికింది చికెన్.
ఉడికిందా బాగా? టేస్ట్ ఏమన్నా మసాలా వేరే ఉందా?
అవునే, మసాలా కూడా బాగుంది. మనం అప్పుడు పాతకాలం మసాలా కదా అది.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్ చికెన్. మా లలిత ఏం వంట చేసినా సూపర్ చేస్తుంది. ఏం పేర్లు పెట్టే పని ఉండదు. రసం ఎక్కువే అనుకుంటున్నాను
నేను. సరిపోయింది. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. చికెన్ అయితే బాగా కుదిరింది. మసాలా అది వేసినాను కదా, బాగా కుదిరింది చికెన్ కూర అయితే. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Bye friends.
Bye friends.